ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ముగ్గుల గురించి వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి బిర్యానీ బాక్స్ అండి. ఇది ఎంత మనకి డిజైను పెద్ద ముగ్గు కావాలంటే పెద్ద బాక్స్ తీసుకోవాలండి ప్లేటు. అదే చిన్నది సరిపోద్దంటే చిన్నది తీసుకోవచ్చండి. ఓం పెట్టుకోవచ్చు, స్వస్తిక్ వేసుకోవచ్చు, మనకు కావాల్సిన డిజైన్ ఫ్లవర్స్ ఏదైనా వేసుకోవచ్చండి. ఒక్కరోజు కష్టపడితే మనం రోజు వాకట్లో కూడా నీళ్ళు చల్లి ముగ్గు వేసేటప్పుడు కూడా వేసుకోవచ్చండి. అలాగే లోపల దేవుడి దగ్గర కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇది కాకరపోతు ఉంటుంది కదండి, ఆ ఊస అండి. ఇలా ఒక ప్రేమ వెలిగించుకుని ఇలా కాక చూపించి ఇలా ముందు డిజైన్ ఇలా గీయాలండి. ఇదిగోండి డిజైన్ ఇలా గీసానండి. ఇదిగోండి డిజైన్ గీసానండి. మనకి ఏ ఫ్లవర్స్ కావాలంటే ఆ ఫ్లవర్స్ ముందు టచ్తో గీసానండి. అలాగే ఇదిగోండి హోల్స్ పెడతానండి. ఇప్పుడు ఇలా కాక చూపించి ఇలా పెడతానండి. ఒకసారి ఆఫ్ చేసి
ఇంకా చాలా అంటే వీడియో షార్ట్.
చూడండి, మూత మాత్రం వంకర టింకరగా ఉండకూడదండి, సాఫ్ట్గా ఉండాలి, బాగుండాలి. అప్పుడు డిజైన్ బాగా వస్తుందండి.
మీరు కిందకి పెడితే కిందకి కనిపిస్తుందండి, లేకపోతే పైకి అంతా కూడా సరిపోతుంది.
బాక్స్కి ఫ్లవర్స్ వేసామండి, కలువ పువ్వు. దీని మీద మూతకి డిజైన్ వేసామండి. చూడండి డిజైన్. ఇంకోటి మనం బయట నీళ్ళు చల్లుకుని ముగ్గేసుకుని వంగలేని వాళ్ళు ఉంటారు కదండి, వేయలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలా బాక్స్ నిండా పోసుకుని ఇలా వేస్తే సరిపోద్దండి. అదిగోండి ఎంత బాగా పడిందో చూడండి డిజైన్. ఒక ఒక రోజు రెండు గంటలు మనం కష్టపడితే ఆగిపోయింది వీడియో, ఆగిపోయిందా?
కాదు.
ఇంకోటి డిజైన్ ఎలాగ పెట్టేయాలిగా, ఎక్కువ పడిపోద్ది అంటావా? చూసారా దారాలు వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఏ కలర్ కావాలంటే ఆ కలరు అలా వేసుకుని అలా వేసుకోవచ్చు. దానికి ఇది పెట్టు. ఇదిగోండి, ఇంత పెద్ద బాక్సులు అయితే పెద్ద డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి చిన్న ఫ్లవర్స్ కావాలంటే ఇలా చిన్న బాక్స్ పెట్టుకోవాలి. ఇంకా ఈ ప్లేటు పెద్దదనుకోండి, మనకి ఏ డిజైన్ అయ్యే తీయ ఒకసారి లేకపోతే.